కొత్త నా THAR అయితే చూసిరు కదా, అంటే gopalది నాది ఒకటే
ఇంత పెద్ద గిఫ్ట్ ఇస్తావని అనుకోలే.
Thank you, thank you, thank you so much. All the best, finally congrats.
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివి.
డైలీ లూజ్ మోషన్స్ ఓలీ వేసేసిన అనుకో పక్కా అయిపోతాడు.
మమ్మీ gopal కారు ఎక్కినా చల్లగుంది.
ఆ భయా బోరాన్ అంటున్నా.
ఓ ముద్దు పెట్టవే, ఆ పాట పెట్టు.
ఎందుకురా నీకు అమ్మాయిలు పక్కన ఉంటే అవే మాట?
అరే అన్నా నాలో ఊకే గిడికి వస్తున్నాడు ఊర్రా అన్నా మీరంతా.
నీతో ఇదేరా problem.
Hey guys, welcome to Darestar Gopal. So guys ఏంటంటే ఈరోజు వీడియో నేను వచ్చేసి ఇమ్రాన్ దగ్గరకు వచ్చిన. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెహికల్ కొన్నప్పటి నుంచి, సో వెళ్ళి పరిచయం చేద్దామని చెప్పేసి, అలాగే అంటే మన వెహికల్ని పరిచయం చేద్దామని చెప్పేసి, అట్లనే ఇమ్రాన్ అన్నకి బాబు పుట్టిండు. సో బాబుని కూడా చూడడానికి వెళ్ళలేదు నేను. సో వచ్చి చూసేసి అలాగే మన వెహికల్ కూడా పరిచయం చేద్దామని చెప్పేసి వచ్చిన. సో ఆల్మోస్ట్ అన్న వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. అండ్ ఎట్లుంటుంది ఏంటి అండ్ మా మాటలు ముచ్చట్లు చూస్తూనే ఉండండి. అండ్ సో బబ్బు బండి కూడా ఎత్తుకోపోయారంట. సో ఎవరు ఎత్తుకోపోయారు ఏంటి నాకైతే తెలీదు. సో నేను నార్మల్గా అడుగుతా. సో ఎవరు అంటే నాకు తెలీదు గాయస్, అసలు తెలీదు. సో బండి దొంగతనం ఎందుకు చేస్తాను, సో ఎవరు చేసిరు ఏంటి అనేది ఇప్పుడు ఆడికి వెళ్ళి చూద్దాం. అండ్ అడుగుదాం కూడా ఎట్లా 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 అంటాడు ఏమంటాడు అని చెప్పేసి. నేను చెప్పలే వస్తున్నా అని కూడా. సో ఎట్లా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి చూద్దాం, మీరు చూస్తూనే ఉండండి, ఓకేనా అమ్మా. సో ఎట్లుంది మన baby, black baby?
Hi Gopal అన్న. ఒక అన్న గురించి వస్తే సడన్ గా gopal అన్న ఉండే భయపడ్డా ఒకటిసారి, మళ్ళీ దాని తర్వాత
బండి ఎవరు ఎక్కువ ఎవర్రా? నాకు తెలియదు, నిజంగా తెలియదు.
నాకు తెలియదు.
నాకు కూడా తెలియదు.
నాకు అదే
ఇమ్రాన్ బాబు గర్ల్ ఫ్రెండ్లతోటి బండి మీద తిరుగుతున్నావు, కొట్టనిక పోతున్నావు, అర్జున్ రెడ్డి అనుకుంటున్నావు రా నువ్వు? నమస్తే నమస్తే, నా పేరేంది? కాల్ చేస్తావు కదా, నా పేరేంది? ఇవాన్. నా పేరేంది? పాన్.
షాకింగ్ ఉన్నారు.
मैं कौन है?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
नाम नहीं मालूम, बोलो भी।
gopal.
हाँ? దోపాలా?
स्विमिंग को जाएंगे। उसमें बोलो, उसमें बोलो।
ఊపు వస్తుంది రా స్విమ్మింగ్ అంటే.
What an
గాయస్ గో బబ్బు బండి పోయింది, ఏడన్నా కనిపిస్తే చెప్పండి నాకు కూడా, నాకైనా మెసేజ్ చేయండి సరేనా?
సో గైస్ ఎవరికైనా బబ్బు అని బండి కనిపిస్తే ఖచ్చితంగా చెప్పండి, ఎందుకంటే ఇప్పటికి పోయి 3-4 డేస్ అవుతుంది.
బోల్
హైదరాబాద్లో ఎవరి దగ్గర లేదు బండి. సో గైస్ ఏంటంటే అట్లాంటి బండి అయితే ఇప్పుడు దాకా ఎవరి దగ్గర లేదు హైదరాబాద్లో. సో ఏదైనా కనిపిస్తే ఫస్ట్ పట్టుకోండి, పట్టుకున్న తర్వాత మీరు ఫోన్ అయినా మెసేజ్ అయినా చేయండి, లేకపోతే ఆ బండికైనా ఫాలో కండి, ఎక్కడ దాకా ఏడదాకా పోతుండే ఏందనేది. సో దాని తర్వాత వచ్చి మనం మాట్లాడనీకి ఉంటుంది. సో ఖచ్చితంగా చెప్పండి గైస్.
అన్న నువ్వు కెమెరాస్ పెట్టినావు, Thank you అన్న, కంగ్రాట్స్ టు you.
And congrats congrats.
Gangu ఇంత స్టైల్ తయారైనావు ఇంద్రా.
స్టైల్ సికందర్ మోడల్ స్టేడియంల తత్తరిలే.
ఈమె మరి ఇప్పుడు
దర్శన ఏంటన్నా కారు చూసి గుర్తుపట్టేసిన నేను వచ్చినావని.
రాగానే నిన్నే అడిగిన,
అవునా, నేను కూడా నీ గురించి వచ్చి నాకు వాసన వచ్చింది, నువ్వు వచ్చినట్టు
ఎదవా ఎదవబాడు.
వచ్చినా నేను.
నువ్వు వస్తుంటే ఆడికెళ్ళే వాసన వచ్చి కిందికి దిగినా.
అట్లా వేరే వాసన, ఏ వాసన ఏ కలిసిన లోపల పోయినా అలా నడవా, నేను వస్తున్నా.
ఇంత స్టైల్గా అవుతున్నావు ఏంది, బక్కగా అయినావు, జిమ్కి వెళ్తున్నావా?
చాలా వస్తానా? ఏ కీటో డైట్ చేస్తున్నా, ఏం తింటలే.
మొత్తం ప్యాక్స్ అయినావు ఇడికెళ్ళి.
ఇవాళ ఒక్కరోజు మీ దాంట్లో కలిగిద్దాం. జై వస్తేనా కొడుకు. హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో.
ఇర్ఫాన్ ఇర్ఫాన్ కార్ కార్ మేరా కార్ है, अच्छा है अच्छा है ఇర్ఫాన్, अच्छा है.
అరే కాందారే కాందేరే కాందే, అరే కాందే.
నడిపిస్తావా? అప్పటి ఇగో నడిపి పో, అటు సైడ్ నుంచి పో.
అపో ఈ పయలకు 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 అయినా వత్తుతున్నావు.
Swimming swimming దబా.
ఉదర్ సే ఉదర్ సే ఉదర్ సే చడు.
అయ్యో కారు ఓనర్ని నేనే, గోపాలని అడుగుతూ ఇచ్చేసిన.
అరే గంగు మస్తు కనిపిస్తుంది తెలుసా, నిజంగా ఓనర్ కనిపిస్తుంది.
అవునా?
కానీ ఆ తుడిసేటోడు.
క్లీన్ చేసేటోడు అనుకుంటారు.
ఇంకా ఏమేమి చేపించినావు? ఎక్స్ట్రా ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇది కూడా వచ్చింది అనుకుంటా ఎక్స్ట్రా ఫిట్టింగ్.
వచ్చింది అది వచ్చింది, లోపల కూడా వచ్చింది.
ఆహా, ఇది కవర్ ఎక్కువ, ఇది ఒక్కటే వచ్చింది అనుకుంటా, ఇది రాలేదు.
ఇది రాలే, ఇది ఇది
ఇది ఇది 6 వచ్చినాయి.
కలర్ రేట్ ఎక్కువ ఉంటుందా?
ఒక్కొక్క దానికి 3 అన్నాలుగా.
చల్
ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్.
ముందు అది టవర్ వస్తుంది అన్న, ఇప్పుడు రేడియో కాదన్న, ఇప్పుడు
ఇదేంది? రేడియో రేడియోకే ఉంటుంది కదా.
అలా ఇగో లుక్ ఎందుకు వస్తలే తెలుసా?
ఎయిర్టెల్ టవర్ పెట్టించిన ఆడ
అమ్మా నా పేరు రాసుకో, లుక్ వస్తుంది.
ఎయిర్టెల్ కాదు, ఇగో ఇగో
రేడియో
గంగరాజ
రేడియో కాదు, జియో అది.
ఏ యాంటీనో
ఇంకేమేమి ఇచ్చినాం?
లోపల పీపీఎఫ్ కాకుండా ఇంకోటి ఏదో ఉంటుందంట.
పీపీఎఫ్ చేపియద్దా దీనికి?
పీపీఎఫ్ అయితే అది ఇట్లా అతుక్కుపోయి మళ్ళీ తీసినప్పుడు కలర్ చేంజ్ అయిపోతుందంట.
అది రానా నీకు
కలర్ చేంజ్ ఏం కాదు, స్క్రాచెస్ గీచెస్ పడ్డప్పుడు అది అయిపోతుంది. ఓరు చెప్పారు నీకు? అది కాకుండా వేరేది ఏమేపిస్తావు?
లోపల వేయించిన, బయట ఏమి వేయలేదు.
లోపల ఏమేమి చూపి ఏది?
ఓ కింద వేయించిన నేను, కింద రాళ్ళు గీళ్ళు ఏం తగలకుండా మొత్తం
అరే స్టాండ్ వేయించినావా? ఎంత బాగానే తీసుకున్నా అనుకుంటా పైసలు.
తీసుకున్నా.
నా క్యామిల్
అది క్యాబిన్స్ బండి చూసినాక వస్తాయి. అది
రెండు క్యామెల్స్.
దా
రెండు గొర్రె పొటాలు ఉన్నాయరా వెనక, నిన్ను కోసుకొని తిని.
అవునా?
కారు అన్ని మంచిగా ఇచ్చింది కానీ ఇంకా డోర్ ఇచ్చినా బాగుంటుండే.
ఇప్పుడు 5 డోర్స్ వచ్చింది కానీ మళ్ళీ అది ఇట్లా అయిపోతుంది,
5 డోర్ ఎట్లా? అచ్చా ఇవి రెండు ఇస్తుండా?
పెద్దగా అయిపోతుంది, అప్పటికి పెద్దగా అయిపోతుంది.
వెనకాల ఒక డోర్ ఉంటుంది.
అది ఇస్తేనే బాగుంటది. ఏ బండి బండి ఖరాబ్ బండి
ఎందుకు ఖరాబ్ అండి?
వస్తలేదు.
అరే అమ్మ నాకు కొనుక్కుందా లోపల జాగా?
నీలాంటి వాళ్ళు ఇద్దరు పడతారు, నాలాంటి వాళ్ళు నలుగురు పడతారు.
ఇద్దరు
సో గైస్
నాలాంటి ఐదుగురు కొడతారు.
నువ్వేదో మొత్తం సంవత్సరాలు పెట్టి వచ్చినావు.
నా కొత్త నా THAR అయితే చూసిరు కదా, అంటే gopalది నాది ఒకటే అనమాట.
నువ్వు ఎంత పెద్ద గిఫ్ట్ ఇస్తావని అనుకోలే.
Thank you thank you thank you so much. So guys
మళ్ళీ అడగద్దు.
అన్న బండి తాళం ఇస్తే నేను వెళ్ళిపోతా మళ్ళీ.
నాది కొత్త THAR. అరే సో గైస్ ఇది ఏంటంటే ఇది ఏ బండి తాళ
అరే పెద్దదే
బైక్ నీ బండి తాళం అన్న సేమ్ కాస్ట్ కదా.
సేమ్ అంతే కదా, సేమ్ కాస్ట్.
ఎట్లా
ఇంకా 5 లక్షలు ఎక్కువ,
ఎట్లా 5 లక్షలు ఎక్కువనా?
24 లక్షలు అయినాయి దానికి వేపిస్తే.
అవునా? సరే ఆ బండి ఇచ్చేయి.
తీసుకో తీసుకో, తీసుకోవాలి బండి. సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మొత్తం సీట్ కవర్లు కూడా చేయించినావు నువ్వు.
హ్యాండిల్కి కూడా కవర్ వేయించిన.
సో యాక్చువల్లీ THAR తీసుకోమనుకున్నా కానీ gopal తీసుకుంటున్నా అని చెప్పి లైట్ తీసుకున్నా. అదే దీనికి బాక్స్ రేపి ఊపర్లు అయిపోయి
మామూలుగా ఉండే ఆఫర్లు వేయాలా?
మస్తు వస్తుంది ఇప్పటికే.
ఒక పాట వేయాలా?
ఏ
ఏది పెట్టు.
ఈ తాళమే
ఓ ముద్దు పెట్టవే ఆ పాట పెట్టు అన్న ఆడతాడు.
ఎందుకురా నీకు అమ్మాయిలు పక్కన ఉంటే అవే మాటలు వస్తాయి.
అరే అన్న నాలో ఊకే గిడికి వస్తున్నాడు ఊర్రా అమ్మా మీరు ఆడుకోరు.
నువ్వు కారుకి ఎందుకు అతుకున్నావు?
నీకెందుకు ఇది కారు కాదు తారు.
ఏదో ఒకటి
చదవాలా, చదువురాదు ఊరాదు ఎక్కడి నుంచి వస్తారు కదా.
నీకు వచ్చా, నీ దగ్గర ఉంచు.
డ్రైవ్ కర్తే
ఇర్ఫాన్ కైసే है कार कैसी है? हाँ बोलो.
కైసే ఇర్ఫాన్?
Super super Gopal, super super Gopal, बोलो बोलो gopal super.
super మామా.
ఇచ్చిందయ్యా.
पीछे बैठो अंटा सेट అయిపోతున్నావు. स्विमिंग को जा रहे बोलो, उसमें बोलो, कैमरे में बोलो.
Uncle.
Bye guys, welcome back to Pareshan boys. అరే గంగో ఎక్కురా.
స్కూల్కి ఏమో యూట్యూబ్ లో స్టార్ట్ చేసేస్తావు ఇంకా.
ఇగో ఇగో ఇలా చూడు, పప్ప మీద ప్రాంక్ చేస్తావా?
ఏ చేసావే వారా?
ఏ చేయాలా?
చేస్తాడు చేస్తాడు.
కిడ్నాప్ ప్రాంక్ చేద్దామా? చేస్తావా?
అరే గంగు అందరు ఎక్కురి పోదాం. ఇర్ఫాన్ రెడీ స్విమ్మింగ్ బోలో.
ఇదే నువ్వే మొత్తం అడ్డమాట డిచ్చి బొమ్మలక కూర్చొని మమ్మల్ని అంటావు.
ఏ స్విమ్మింగ్ స్విమ్మింగ్.
కార్లకి ఎందుకు?
ఏయ్ ఏయ్
ఏమన్నావురా? తిట్టినాడు గలీజ్ మాట, నీకేమో అర్థం కాదు.
గంగు ఏదే ఏదే అరే
అరే ఉమ్ముతున్నాడు,
ఏం చేసిండు?
ఉమ్ముతుండ్రా నీ మీద.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
సో గైస్ ఫైనల్ అయితే gopal అయితే కొత్త కార్ తీసుకున్నాడు అనమాట.
కొత్త కార్లు అదే మళ్ళీ మండి తీసుకోతే బాగుంటది
సో ఈ కొత్త కార్ కి మనం మీరేమైనా నాకు డేర్ ఇచ్చినా నేను ఆ డేర్ కూడా చేస్తా.
సరే ఏడికి పోదు, నా కారు పోయినా లేకపోతే టైర్లు పోయినా ఇమ్రాన్ అన్న తీసుకో.
అదొక ఇరిగిపోయినా అట్లా. సో ఏంటంటే గంగు, అరే నీకు తెలుసా తెలియదా, నీకు ఒకటి స్టోరీ చెప్పాలా?
నాకు నిన్ననే డౌట్ వచ్చింది.
తెలుసా? నా తారు నల్లదే.
చిచ్చి
సారీ సారీ సారీ, స్టోరీ వింటా.
ఇది ఇవే ఉంటాయి అన్న అన్ని.
అలా చెప్పాలా? తెలుసు తెలుసు తెలుసు.
అయితే డాక్టర్ ఏం చెప్పిండు మళ్ళా?
ఏయ్ ఎవడరా డాక్టరు? లేదు తీసేయి.
అరే అందరు డాక్టర్లకు ఓర్రా అంటుండు.
అందరు డాక్టర్లకు ఏమన్నా నాకు చెప్పిన డాక్టర్ కన్నా అలా.
ఏమన్నాడు అన్న?
డాక్టర్ ఏమన్నాడంటే ఇక ఇక
అరే అలా పెట్టేస్తారా అలా వాళ్ళు ఉత్తిగా మనకు ఆడుతారు వద్దా?
ఏ
సో గైస్ ఇంకోటి వచ్చే సరే బయట అడుగుతురు కానీ ఇగో మీకు నిజం, మీరు ఇంతమంది ఉన్నారు కదా, మీరు ఈ కార్కి రాయి తీసుకొని కొట్టినా ఏం కాదు.
అలా బయట అడుగుతున్నా అందరూ. చెప్పానా తెలుసు నాకు.
అవో
అరే
వాటర్ వాటర్
అరే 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 నా గుండెల మీద కొట్టినట్టు.
తీసుకోరు తీసుకోరు ఒక్కొక్కరు.
అరే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
All the best, finally congrats.
thank you అన్న.
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివి.
సో మళ్ళీ శ్రీశైలం ట్రిప్ ఎప్పుడు వేద్దాం?
వేద్దాం నీ ఇష్టం, ఎల్లుండి రేపు ఎల్లుండి.
ఇప్పుడే ఇవాళ వెళ్ళిపోతున్నాడు రాత్రి బాబు.
ఆతే శ్రీశైలం ఆతే కార్ మే జాయింగే.
బక్కగా అవుతావా నువ్వు? నీకు బక్కగా కావాలని ఉందా? మళ్ళీ పొద్దున వచ్చే నాతో
ఎందుకన్నా ఇజ్జత్ తీస్తారు బిక్కు బక్క అవుతా
నిజంగా బక్కగా అవుతావా? ఏ
డైటింగ్ మెయింటైన్ చేస్తుండు.
నిజంగా. నీ మీద నీ బొట్టు మీద నిజంగా
డైటింగ్ అంటుండు, అన్ని తినేస్తుండు. ఒక రోజు డైటింగ్ అని ఉన్నాడు,
సెకండ్ డే ఇంత తినొచ్చు.
బాటిల్ పట్టుకొని ఉండు.
సెకండ్ డే కాదు ఆ రోజు రాత్రిగా తినేసిండు.
ఏమాల ఏం చేస్తాం కానీ బక్క అయినా నా 3 కిలోలు ఒకటే రోజుల.
ఒక బాటిల్ నిమ్మకాయ అయితే బాటిల్ పట్టుకొని ఉండు.
మళ్ళీ ఏం చేసావా? నా బక్క చేసావా?
చేస్తాం.
రావాలా? రైట్, రేపటికే వస్తా.
10 రోజుల్లో అయిపోతాడు అన్న. నేను డైలీ లూజ్ మోషన్స్ ఓలీ వేసేసిన అనుకో పక్కగా అయిపోతాడు.
ఏం తినకపోతే వస్తుందా?
అసలు ఎందుకు ఇంత ఇంత తింటావు? సాయంత్రం తక్కువ తిన్నావు.
ఏడానా నువ్వు మండి తినొద్దా? అంత టేస్ట్ పెట్టి మళ్ళీ తినకంటే ఎట్లా తినరు?
తక్కువ కాదు, ప్రేమలో ఉన్నాడు. అరే అరే ఎవరితోని
ఏయ్ నా తీరు తీరు తారు తీరు తారు అడ్డపోది.
ఏమంటారు?
ఉప్పల్ వాళ్ళు
రైట్ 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 మారో, రైట్ మార్, రైట్ మారో, రైట్ మార్. Right right right, left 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 left, right మారో, రైట్ మారో.
నీ అమ్మాయి చేసేస్తుంది.
దయ్యం దయ్యం వస్తుంది అంటుండు.
దయ్యమ్మా
దయ్యం వచ్చిందిరా, ముంగటుదిరా ముంగటుదిరా.
హాయ్ చెప్పు దయ్యానికి, హాయ్ చెప్పు.
అరే పట్టిందిరా పట్టిందిరా, పట్టుకుందిరా. అవును పట్టుకుందా దయ్యం?
అరే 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 దయ్యం పట్టింది, దయ్యం పట్టింది ఇర్ఫాన్.
అరే ఇర్ఫాన్ దయ్యం పక్కడే రే, పక్కడే రే దయ్యం.
వదిలు వదిలు.
మమ్మీ గోపాలన్న కారు ఎక్కినా చల్లగుంది, చల్లగుంది, మస్తుంది.
ఇర్ఫాన్, మీ తమ్ముడి పేరు ఏం పెడతారు?
అరే భయా బోలో.
తాకిందా? తాకిందా?
comedy ఏ కట్టుడు.
అయ్యా
ఆ భయా బోలో, ఆ భయా బోరా అని అంటున్నా.
అన్న ఎట్లా అనిపిస్తుంది అన్న? స్మూత్ ఉందా?
మంచిగా.
సీట్లా అన్న?
దీంట్లో 9 lakhs కూడా ఉంది కదా ఒకటి.
లేదు, 16 lakhs ఉంది.
ఎంతలో ఉంది? 16, 19.
మొన్న రెడ్ కలర్ తెచ్చి 16.
16 అంటే అది 2 into 4.
మైలేజ్ ఎంత ఇస్తుంది?
8-10 ఇస్తుంది ఇప్పుడు.
8, 10.
అంటే సర్వీసింగ్ అయినా కొద్దీ ఇస్తుంది.
ఏదంత ఇస్తుంది.
ఆ ఉల్లి ఉల్లి ఉల్లి
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఆ ఉల్లిగడ్డ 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 తారుగడ్డ తారుగడ్డ. ఆ బేగంపేట అమీర్పేట్.
నాకు అగో చూసిన.
ఉల్లిగడ్డ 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 కూడా నాకునా?
లెఫ్ట్ సైడ్ స్కూప్స్ ఆపినామంటే బొరాన్ తినేసాం అంటున్నా నేను మొత్తం తిండి. ఏమంటావురా ఇర్ఫాన్, మొత్తం తిందామా? ఏది దిగాల? ఏది దిగుపోనా? ఏం రోయ్
ఇర్ఫాన్ లైట్ దాలో. हाँ डाल लिया, बंद करो. हाँ बंद कर दिए, बैठो.
అన్ని తింటున్నాడు.